పదిహేను ఎకరాల పొలం నాటి పెట్టినాం రెండు ఎకరాలు ఉంది మిగిలిన పది ఎకరాలు ఎండిపోయిందండి ఇదే ఫస్ట్ సారి ఎండిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాం కానీ నీళ్ళు విడతల వారికి ఇస్తారని బట్టి చేసినాం మాకు చాలా శరణ్యం ఒకవేళ మాది ఇప్పుడు ఎకరానికి నలభై వేలు దాకా పెట్టినాం మేము పెట్టుబడి రెండు బోర్లు వేసినాం రెండు బోర్లలో సుక్క నీరు రాలేదు ఉన్న బోర్లు ఎండిపోయినాయి బావులు ఎండిపోయినాయి వేసిన నీళ్ళు లేకుండా అయినాయి కుస్తల తాడు పెట్టి రెండు బోర్లు వేస్తే ఒక్క సుక్క నీరు రాలేదు సార్ మేమేం చేయాలి మందు దా సాగటం తప్ప మాకు ఇక వేరే మార్గమే లేదండి ఇక మొత్తం గొర్రెకిచ్చేసినాం ఒకవేళ కావాలంటే కలెక్టర్ దగ్గరికి వచ్చి ఇంకా మందు పోసుకు చచ్చిపోలేసారి ఏం లేదు ఇదా మీరు ఇక ఏం చేస్తారో మీదే అంతా శ్రీరామసాగర్ వస్తుంది మాకు బండినవి ఒడ్లు ఈ సంవత్సరమే ఎండిపోయినాయి మాకు విడతలు వారిగా నీరు ఇస్తారన్నారండి అసలు ఒక్కసారి కూడా రాలేదు మాకు నీళ్లు అందువల్ల మేము పొలం చేసినాం లేకపోతే వేరే పంటలు వేసుకున్నాం ఎలాంటి పంటలు వేసుకుంటే ఏదో ఒకటి పంట పండు లేకుంటే లేకపోవు ఇప్పుడు మమ్మల్ని ఏంది నెట్టే నట్టేట ముంచినట్టే అయిపోయింది ఇన్ని పెట్టుబడులు ఎకరానికి నలభై వేల రూపాయలు పెట్టినా మాకు నష్టపరణ కట్టేయండి లేకపోతే మీ దగ్గరకు వచ్చి కలెక్టర్ దగ్గరికి వచ్చి మందు పోసుకొ సాగునాలు చస్తాం ఈ రెండిట్లో ఏదో ఒకటి నిర్ణయించండి మీరే వాళ్ళ పదాల కోసం మమ్మల్ని రైతుల నాశనం చేసేది ఏంది రైతులను ఆదుకుంటా అన్నాడు రైతు మాఫీ రుణమాఫీ అన్నాడు రుణమాఫీ ఒక్క రూపాయి రాలేదు రైతు భరోసా అన్నాడు రైతు భరోసా రాలేదు ఇంకా ఏమి ఇచ్చి కాపాడుతాడు ఆయన మమ్మల్లా రుణమాఫీ ఇంట్లో నలుగురు ఉన్నాము పిల్లగాళ్ళు ఏర్పడిపోయింది పిల్లగాడు పిల్లగాడికి రాలేదు మాకు రాలేదు ఈయనకు మా ఆయనకు రాలేదు ఒక్కళ్ళ ఉంటే ఒక్కళ్ళకన్నా నలుగురు ఉంటే ఒక్కళ్ళకన్నా రావద్దా సార్ ఇంకా ఎవరికి చేసిండు రుణమాఫీ